సాక్షి డిబేట్ వివాదంలో ప్రస్తుతం పరారీలో ఉన్న జర్నలిస్ట్ కృష్ణరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ వేశారు. అమరావతి దేవతల రాజధాని మీద కామెంట్ చేసి అలాగే మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా తీవ్ర అవమానాలకు గురి చేసేలాగా సాక్షి టీవీ ఛానల్లో అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన వ్యవహారంపై గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీసులు నమోదు చేసిన కేసులో మొదటి నిందితుడు వివిఆర్ కృష్ణంరాజు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. పోలీసు బృందాలు తనను అరెస్ట్ చేయాలని పోలీసులు చూస్తున్నారని, విజయవాడ అమరావతి చుట్టుపక్కల తనకు స్థిరచరాస్తులు ఉన్నాయన్నారు. పోలీసు దర్యాప్తునకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన వార్తను ఉదహరించాను అని చెప్పారు. ఈ వ్యాజ్యంపై ఈ నెల 12న హైకోర్టు విచారణ జరిపే అవకాశం ఉంది. మరి ఆయనకు బెయిల్ వస్తుందో లేదో తెలియదు కానీ ఆయన మాత్రం ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఒకవేళ ఆయనకి రక్షణ కల్పిస్తుందా హైకోర్టు లేదా అనేది చూడాలి. ఒకవేళ కల్పించకపోతే ఆయన అయితే రక్షణ కల్పిస్తే విచారణకైతే సహకరిస్తానంటున్నారు. ఒకవేళ రక్షణ కల్పించకపోతే మళ్ళీ అప్పీల్కి వెళ్తారా సుప్రీంకోర్టుకి ఏందనేది చూడాలి. ఏదేమైనా మొత్తానికి బెయిల్ పిటిషన్ అయితే వేశారు.